బీపీని ఎలా మేజర్ చేస్తారు డాక్టర్ గారు?
తర్వాత బీపీ అనేది ఎలా మెజర్ చేస్తాము, ఇది ఎలా మెజర్ చేస్తాము అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే కామన్గా ఏంటంటే హాస్పిటల్కి వచ్చినప్పుడు దీన్ని ఆఫీస్ బీపీ అని చెప్పి అంటాం. దీన్ని నార్మల్గా ఏంటంటే మూడు బీపీలు మెజర్ చేస్తారు. ఒక్కొక్క బీపీకి ఒక ఫైవ్ మినిట్స్ వన్ మినిట్ అనేది గ్యాప్ తీసుకునేసి బీపీ అనేది చెక్ చేస్తాము. దీనికి ముందర మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే బీపీ చెక్ చేసేటప్పుడు ఒక కామ్ రూమ్లో, సౌండ్ లేని రూమ్లో ఉండాలి, ప్రాపర్ లైటింగ్ ఉండాలి, పేషెంట్ కామ్గా ఉండాలి. ఒక థర్టీ మినిట్స్ బిఫోర్ పేషెంట్ ఏంటంటే కాఫీ కానీ ఇలాంటివి ఏం తీసుకోకుండా, స్మోకింగ్ ఏం చేయకుండా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. దాని తర్వాత పేషెంట్కి యూరిన్ అలాంటివి ఏమైనా వస్తుంటే యూరిన్ వాయిడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తాలి. దాని తర్వాత బీపీ అనేది చెక్ చేయడం జరుగుతుంది. బీపీ చెక్ చేసేటప్పుడు ఇన్స్ట్రుమెంట్స్, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఉన్నాయి. కామన్గా హాస్పిటల్లో చెక్ చేసేది మెర్క్యూరీ మానోమీటర్తో చెక్ చేస్తాము. ఇంటి దగ్గర మనం చెక్ చేసుకోవాలన్నప్పుడు ఆసిలోమీటర్ అంటే ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ అని చెప్పేసి ఉంటాయి, వాటితో మనం చెక్ చేసుకోవచ్చు. రెండు బీపీ ఆపరేటర్స్లు హాస్పిటల్ కానీ ఇంటి దగ్గర చెక్ చేసేవి రెండు మంచి ఆపరేటర్స్లే. కానీ ఏంటంటే దేనికి దానికి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ అనేవి ఉంటాయి మనకి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ తీసుకుంటే అది మెయిన్ బ్యాటరీ డిపెండెంట్ మీద ఉంటుంది. సో బ్యాటరీ ప్రాపర్గా ఉండటం లేకపోవటం వల్ల, దాని తర్వాత క్యాలిబ్రేషన్ సరిగ్గా చేయకపోవటం వల్ల, వీటి వల్ల మనకి తప్పు రీడింగ్స్ అనేవి వచ్చేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. అదే హాస్పిటల్ బీపీ అంటే దీనికి మెయిన్గా ఏంటంటే ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళు చేయాల్సి వస్తుంది హాస్పిటల్ మానో మెర్క్యూరీ మానోమీటర్ బీపీలో. సో అందుకని హాస్పిటలైజేషన్లో మనం ఎక్కువ కామన్ ఇది వాడతాము. ఇంటి దగ్గర ఇది వాడటం కష్టం కాబట్టి అందుకని మనం ఎక్కువగా ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది.